ఫ్రెండ్స్, మనం ఫ్రీక్వెంట్గా అలసిపోవడం, అట్లాగే మనకి కండరాల నొప్పులు, అట్లా గాయాలు తగిలినప్పుడు మానకపోవడం, ఎముకలు విరగడం, అట్లాగే ఎముకలు సరిగా పెరగకపోవడం, ఇంకా నీటి విరోచనాలు, నిస్సత్తువ, అట్లాగే ఆకలి మంది మందగించడం, చర్మ వ్యాధులు అనేవి సహజంగా జరిగే సహజంగా ప్రతి ఒక్కరిలో కలుగుతున్న అనారోగ్య స్థితులు. అయితే ఫ్రెండ్స్, వీటన్నిటికీ కారణం విటమిన్ల లోపం. ఈ వీడియోలో మనం విటమిన్ల గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. విటమిన్లు అంటే ఏమిటి, అట్లాగే విటమిన్లను వేటి నుంచి మనం పొందవచ్చు, అలాగే విటమిన్ లోపం వల్ల కలిగే వ్యాధులేంటో తెలుసుకుందాం. విటమిన్లు జీవ సంబంధిత పదార్థాలు. ఇవి మన శరీరంలో తక్కువ పరిమాణంలో అవసరమయ్యే సూక్ష్మమైన పోషకాలు. వీటిని మైక్రోన్యూట్రియంట్స్ అని పిలుస్తాం. నిజానికి విటమిన్లు శరీరంలో సంశ్లేషించబడవు. సాధారణంగా విటమిన్లు లోపాలకు గురి కావడం కూడా జరగదు. ఎందుకంటే మన శరీరం విటమిన్లను పొందడానికి రెండు రకాల వనరులను కలిగి ఉంది. ఒకటి, మనం తినే ఆహారం ద్వారా విటమిన్లు లభ్యమవుతాయి. అట్లాగే రెండవది, జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా విటమిన్లను సంశ్లేషిస్తుంది. విటమిన్లను మనం రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. అవి నీటిలో కరిగేవి, క్రొవ్వులలో కరిగేవి. నీటిలో కరిగేవి సహజంగా బి కాంప్లెక్స్ విటమిన్లు మరియు విటమిన్ సి. క్రొవ్వులలో కరిగేవి vitamin A, vitamin D, vitamin E and vitamin K. Vitamin B కాంప్లెక్స్లో B one, B two, B three, B six, B twelve ఉంటాయి. అయితే బి వన్ లోపం వల్ల బెరిబెరి అనే వ్యాధి వస్తుంది. దీని యొక్క లక్షణాలు వాంతులు, మూర్ఛ, ఆకలి లేకపోవడం, శ్వాసలో ఇబ్బందులు, పక్షవాతం కూడా రావచ్చు. అట్లాగే బి టూ బి టూ లోపం వల్ల కలిగే వ్యాధి గ్లాసైటిస్. దీని యొక్క లక్షణాలు నోటిపూత, పెదవుల చివర్లు పగలడం, నాలుకపై పుండ్లు, వెలుతురుని చూడలేకపోవడం, పొడిబారిన చర్మం. అట్లాగే బి త్రీ లోపం వల్ల పెల్లాగ్రా వస్తుంది. దీని యొక్క లక్షణాలు చర్మ వ్యాధులు, నీటి విరోచనాలు, జ్ఞాపకశక్తి తగ్గిపోవడం, చర్మం పొలుసుబారిపోవడం. అట్లాగే బి సిక్స్ లోపం వల్ల అనీమియా వస్తుంది. దీని యొక్క లక్షణాలు వాంతులు, మూర్ఛ. అలాగే బి ట్వెల్వ్ వల్ల పెర్నీషియస్ అనీమియా అనే వ్యాధి వస్తుంది. దీని యొక్క లక్షణాలు నిస్సత్తువ, ఆకలి మందగించడం. ఫ్రెండ్స్, ఈ బి విటమిన్ మనం తృణధాన్యాల నుంచి, అట్లాగే ఆయిల్ సీడ్స్ నుంచి, వెజిటబుల్ నుంచి, మిల్క్, మీట్, ఫిష్, ఎగ్స్ నుండి పొందవచ్చు. ఇంకా కాలేయం, మూత్రపిండాలు, అట్లాగే ఆకుకూరలు, వీటి నుండి మనం ఈ బి విటమిన్ను పొందవచ్చు. అలాగే విటమిన్ సి లోపం వల్ల స్కర్వీ అనే వ్యాధి వస్తుంది. దీని యొక్క లక్షణాలు గాయాలు మానకపోవడం, ఎముకలు విరగడం. అలాగే విటమిన్ ఏ లోపం వల్ల కన్ను, చర్మ వ్యాధులు కలుగుతాయి. దీని యొక్క లక్షణాలు రేచీకటి, చత్వారం, కండ్లు పొడిబారిపోవడం, చర్మం పొలుసుబారడం, అట్లాగే నేత్రపటల సమస్యలు కలుగుతాయి. విటమిన్ ఏ ఆకుకూరలు, క్యారెట్, టొమాటో, గుమ్మడి, బత్తాయి, మామిడి, మాంసం, చేపలు, గుడ్లు, కాలేయం, పాలు, cod liver oil, shark liver oil నుంచి పొందవచ్చు. అలాగే విటమిన్ డి లోపం వల్ల రికెట్స్ అనే వ్యాధి వస్తుంది. దీని యొక్క లక్షణాలు ఎముకలు సరిగా పెరగకపోవడం, పెలుసు బారడం, దొడ్డకాళ్ళు, ముంజేతి వాపు, దంత సమస్యలు కలుగుతాయి. ఈ విటమిన్ డిను మనం కాలేయం, గుడ్లు, cod liver oil, shark liver oil, అలాగే ఏ ఉదయకాలపు ఎండ నుండి పొందవచ్చు. అలాగే విటమిన్ కే లోపం వల్ల వంధ్యత్వ సమస్యలు వస్తాయి. దీని యొక్క లక్షణాలు పురుషులలో వంధ్యత్వం, స్త్రీలలో గర్భస్రావ సమస్యలు కలుగుతాయి. విటమిన్ ఈను మనం పండ్లు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు, పొద్దుతిరుగుడు నూనె నుండి పొందవచ్చు. అలాగే విటమిన్ కే లోపం వల్ల రక్తం గడ్డకట్టకపోవడం జరుగుతుంది. దీని యొక్క లక్షణాలు అధిక రక్తస్రావం జరగడం, రక్తం గడ్డకట్టకపోవడం. విటమిన్ కేను మనం మాంసం, గుడ్లు, ఆకుకూరలు మరియు పాల నుండి పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో విటమిన్ల గురించి మరియు వాటి లోపం వల్ల కలిగే వ్యాధుల గురించి, ఆ వ్యాధుల యొక్క లక్షణాల గురించి తెలియజేయబడింది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please to like, share and subscribe. Thank you for watching.